హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
యాక్చువల్గా వచ్చేసి నేను డైరెక్ట్ వీడియో అనేది మాట్లాడుతూ రికార్డ్ చేశా. బట్ ఏంటంటే టీవీ సౌండ్ అనేది మా బుడ్డోడితో నేను ఆఫ్ చేయమని చెప్తే మళ్ళీ వాడు ఎప్పుడు ఆన్ చేశాడు, చిన్న సౌండ్ అనేది పెట్టుకొని టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట. నేనైతే అది అబ్జర్వ్ చేయలేదు. అబ్జర్వ్ చేయకుండా నేను వీడియో అనేది షూట్ చేసుకుంటా ఉన్నా అనమాట. ఆ నాయిస్ కూడా ఇందులో రికార్డ్ అయ్యింది. మరి ఎగ్జాక్ట్గా అదే వీడియో పోస్ట్ చేస్తే నాకు కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను ఎగ్జాక్ట్ అదే వీడియో అనేది అంటే I mean అదే వాయిస్ అనేది ఉంచలేదనమాట. అందుకే ఆ నాయిస్ వస్తుంది కాబట్టి అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఓకే then, ఏదేమైనప్పుడు కూడా ఎట్లా ఉన్నారండి? బాగున్నారా? ఎట్లా చదువుతున్నారు ఏంటి? నేనైతే అస్సలు చదవట్లేదు. చెప్పా కదా ఫెబ్ ఫస్ట్ నుంచి అని చదువుతా అని చెప్పా కదా. ఏది ఏమైనప్పటికీ కూడా ఫెబ్ ఫస్ట్ నుంచి అయితే నేను మీకు కంపల్సరీగా నేను ఎక్కడున్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా వీడియో అనేది కంపల్సరీగా మీకు షెడ్యూల్ చేసి పెడతా అనమాట. రిలీజ్ చేస్తా కంపల్సరీగా. ఇవాళ వీడియో వచ్చేసరికి మా ఫ్యామిలీలో మ్యారేజ్ ఉందని చెప్పి నేను మొన్న ఒక వీడియో అనేది రిలీజ్ చేశాను కదా, దానికోసం అని చెప్పి నేను మీషో నుంచి అండ్ ఇన్స్టా నుంచి కొన్ని జ్యువెలరీ అనేది నేను తెప్పించా. అవి అఫోర్డబుల్ ప్రైజెస్లో చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయన్నమాట. అందుకే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇది షేర్ చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఒకరికి ఉపయోగపడినా హ్యాపీ. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపించింది. బట్ ఇప్పుడేమో టైం అంతా వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది. స్టార్ట్ చేస్తా, కంపల్సరీగా స్టార్ట్ చేస్తా. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు సాధ్యమైనంత వరకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తూ ఉంటా. అక్క ప్రిపరేషన్ అంటుంది, మళ్ళీ ప్రిపరేషన్కి సంబంధం లేకుండా వీడియో చేస్తుందని అని అనుకోవద్దు. బట్ ఏంటంటే ఏదో విధంగా మిమ్మల్ని ఇంటరాక్ట్ అవ్వాలి కాబట్టి మీతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది. నాకు కొంచెం నాకు కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. దట్టు ఈ వీడియోస్ నేను షేర్ చేయడానికి ప్రధాన రీజన్ ఏంటంటే, ఫస్ట్ నేను వ్లాగింగ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశా. తర్వాత తర్వాత గ్రూప్స్కు ప్రిపేర్ అవుతా ఈ జర్నీలో ఇటు వచ్చా అనమాట. ఏదేమైనప్పటికీ రెండు పోస్ట్ చేస్తాను కూడా లాస్ట్ టైం ఒక వీడియోలో నేను చెప్పా.
ఈ రోజైతే ఇవి తీసుకున్నా కాబట్టి క్వాలిటీ బాగుంది. జనరల్గా మనం ఆన్లైన్లో తీసుకునేవి అంత బాగా రావు అని చెప్పేసి ఉంటుంది. బాగా రావు కూడా, కొన్ని ప్రోడక్ట్స్ అయితే బాగా రావు. కానీ నేను ఇప్పటివరకు meeshoలో తీసుకున్నవి అయితే పర్ఫెక్ట్. నేను రిటర్న్ చేసింది ఏమీ లేదు, అన్నీ బాగా వచ్చాయి. క్వాలిటీ అయితే పర్లేదు, బాగానే ఉంది మనం పెట్టే ప్రైస్కి. ఇది two forty rupees, two thirty rupees ఎంతో పడింది. బట్ క్వాలిటీ అయితే బాగుందన్నమాట. చోకర్ ఇది మా పాపకి డ్రెస్కి మ్యాచింగ్ తీసుకున్నా. యాక్చువల్గా టైల్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేస్తా ఉన్నా, దాని పర్పస్ అని చెప్పేసి ఇది తెప్పించా. దానికి మ్యాచింగ్ ఉంటుంది సేమ్ యాస్టీజ్కి ఇంతే. ఇంతకుముందు పర్ల్ చోకర్ ఉండేది, ఇప్పుడు అది పర్ల్ అండ్ మధ్యలో వచ్చేసి వైట్ స్టోన్తో ఉంటుందన్నమాట డాలరు. దీనికి కూడా వచ్చేసి ఇట్లా అనమాట. ఇప్పుడు ఏదైతే ఎగ్జాక్ట్గా ఉందో సేమ్ ఇదే ఉంటుంది, అదే స్టోన్తో ఉంటుంది. ఇది పర్ల్స్, స్మాల్ మోతీస్ ఉంటాయి కదా అవి. ఇవి క్రిస్టల్ బీడ్స్ అయితే కాదు, ఆనెక్స్ బీడ్స్ అంటాం కదా. ఆనెక్స్ బీడ్స్ అంటే ఆనెక్స్కి మీకు క్రిస్టల్స్కి వేరియేషన్ ఏంటంటే ఆనెక్స్ బీడ్స్ ఎక్కువ షైనింగ్ ఉండవు, కటింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. క్రిస్టల్స్ వచ్చేసరికి మన కటింగ్ ఎక్కువ ఉంటుంది అండ్ షైనింగ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఆనెక్స్ బీడ్స్ లైట్ షైనింగ్ ఉంది. ఇది డార్కిష్ మెరూన్ షేడ్ అనమాట. ఇది మా పాపకి ఎక్కువ చోకర్లే బాగుంటాయి. నెక్ సెట్స్ ఏం పెట్టినా అంత లుక్ అనిపించవు, చోకరే బాగుంటుంది. నేను ఎక్కువ చోకర్లే ప్రిఫర్ చేస్తాను ఆమెకి. ఇది ఒకసారి అయితే నేను పెట్టుకొని చూపిస్తా, మీకు ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది అనమాట. చూడండి,
పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అది కూడా జస్ట్ త్రీ లైన్స్ అట్లా వచ్చినవి అయితే పెట్టుకోవచ్చు. ఇది కొంచెం బ్రాడే ఉంది, మీకు చూస్తే అంటే వీడియోలో మేబీ చిన్నగానే కనిపించు, మన వీడియోలో కంటే రియల్గా కొంచెం పెద్దగానే ఉంది. పిల్లలకైతే కొంచెం పెద్దగా ఉన్న చిన్నగా ఉన్న పర్లేదు, వాళ్ళకి హ్యాపీ బాగానే ఉంటుంది. ఇప్పుడు పిల్లలంతా మ్యాక్సిమం హెవీ జ్యువెలరీనే పెట్టుకుంటున్నారు కదా స్కూల్లో. మ్యాక్సిమం వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ యూనిఫామ్ వేసుకొని వెళ్తారు, ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు జ్యువెలరీ వేసుకొని వెళ్తారు కదా, ఇట్లా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అవి కొంచెం హెవీగానే వేసుకుంటున్నారు మ్యాక్సిమం. అందుకని చెప్పేసి వాళ్ళకైతే పర్లేదు బాగానే ఉంటుంది. పెద్దవాళ్ళైనా టూ త్రీ లైన్స్ కొంచెం స్మాల్ సైజ్ బీడ్స్ ఉంటే బెటర్ వాళ్ళకైతే. బాగుంది చూస్తే, మెడక నిండుగా ఉంది కదా. ఇందులో ఇంకా రెడ్డిష్ బాగా రెడ్ కలర్ ఉంది. ఇప్పుడు ఈ చోకర్లో ఉంది కదా స్టోన్ కలరు, ఆ రెడ్ కలర్ ఉంది. తర్వాత వచ్చేసి గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి. పర్లేదు, అన్ని కలర్స్ బాగానే అనిపించాయి. రెడ్డే మరీ డార్క్ రెడ్ లాగా అనిపించింది అనమాట భయంకరంగా. తర్వాత ఇన్స్టాలో తీసుకున్న సెట్ అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకున్నా నేను. యాక్చువల్గా ఇక్కడ ఖమ్మం వెళ్ళి చూసా, ప్లస్ అంటే మాకు నియర్ బై ఖమ్మం ఉంటుందన్నమాట, అందులో చూసా. తర్వాత ఆన్లైన్లో చూసినా, ఎక్కడ చూసినా లాంగ్ హారం ఒక్కటే, సింగిల్ లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ చూస్తే త్రీ త్రీ థౌజండ్ అయితే మ్యాక్సిమం ఉంది, త్రీ కే ఉంది.
బట్ నేనైతే త్రీకి కాదు, ఇంకా లెస్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో లాంగ్ అండ్ షార్ట్ తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది సెట్ అయితే. నేను లాంగ్ అండ్ షార్ట్ ఏంది అంటే యాక్చువల్గా నేను లాంగ్ హారం ఒకటే తీసుకుందాం అనుకున్నా. బట్ నేను అనుకున్న ప్రైస్ కంటే చాలా తక్కువగానే రెండు వస్తుంటే ఇంకా షార్ట్ అయితే మా పాప పెట్టుకుంటుంది, లాంగ్ హారం అయితే నేను పెట్టుకోవచ్చు అన్నట్టు నేను తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు అసలు ఎక్కడా దొరకదు. యాక్చువల్గా ఇది డల్ గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. మీకు క్లోజప్లో కూడా అంటే బ్యాక్ క్యామ్తో కూడా నేను చూపిస్తాను ఒకసారి, మీరు దగ్గరకు ఒకసారి చూడండి. ఫినిషింగ్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ గుడ్ క్వాలిటీ అనమాట. మైక్రో ప్లేటెడ్ అనమాట, బాగుంది. మైక్రో ప్లేటెడ్లోనే డల్ గోల్డ్ ఫినిష్లో ఉంది. యాక్చువల్గా మనం జ్యువెలరీ అంటే ఇప్పుడు రకరకాల ఫినిషింగ్లో వస్తుంది కదా, అంటే విక్టోరియన్ ఫినిష్ కానీ, తర్వాత మెహందీ పాలిష్ కానీ, జీజీ పాలిష్ కానీ, లేకపోతే మైక్రో ప్లేటెడ్లో కానీ, డల్ గోల్డ్ ఫినిష్, ఇట్లా రకరకాలుగా పాలిష్లు వస్తున్నాయి కదా. ఇది డల్ గోల్డ్ ఫినిష్లోనే బాగుందనమాట. మనకి గోల్డ్ అంటే ఎల్లో గోల్డ్ అట్లా వస్తుంది కదా, ఇది కొంచెం డల్గా ఉంది. చాలా సింపుల్గా చాలా బాగుంది, యూనిక్గా. కింద వచ్చేసి rice pearls and Mona Lisa beads ఉంటాయి కదా, ఆ బీడ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి షార్ట్ అండి. ఇట్లుంటుంది లుక్ వైజ్ అయితే. కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైతే ఇది కరెక్ట్గా మంచి లుక్ వైజ్ బాగుంటుంది. నాది కొంచెం మెడ కొంచెం సన్నగానే ఉంటుంది. ఈ సెట్ నేను చూడడంతో కళ్ళు మూసుకొని తీసేసుకున్నాను అనమాట. బట్ ఏంటంటే ఒక టెన్షన్ ఉండిపోయింది అనమాట, ఎట్లా వస్తుందో. పిక్చర్ వైజ్ అయితే బాగానే ఉంది, బట్ అది వచ్చేసరికి ఎట్లుంటుంది అనుకున్నా. కానీ పిక్చర్లో చూసిన దానికంటే యాక్చువల్గా చాలా బాగుంది ఇదైతే.
ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇవి ఏది సెట్తో పాటు వచ్చాయి అనమాట. లాంగ్ అండ్ షార్ట్ సెట్ ఉంది కదా, సెట్తో పాటు వచ్చిన ఇయర్ రింగ్స్ ఇవి. కొంచెం హెవీగానే ఉన్నాయి ఇవి. లాకెట్ ఏది షేప్లో అయితే ఉందో అదే షేప్లో ఉన్నాయి అన్నమాట ఇయర్ రింగ్స్. వెయిట్ అయితే లేవు, లైట్ వెయిట్లోనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. లుక్ వైజ్ కూడా పెట్టుకుంటే బాగున్నాయి. బట్ ఏంటంటే షార్ట్ హారం అనేది మా పాప పెట్టుకుంటుంది కాబట్టి తనకు ఉంచేసా. ఒకేసారి ఇద్దరం లాంగ్ అండ్ షార్ట్ హారాలు పెట్టుకుంటే ఇద్దరికి ఇయర్ రింగ్స్ కావాలి కాబట్టి నేను వేరే పేర్ అయితే తీసుకున్నా. ఎగ్జాక్ట్గా సేమ్, కొంచెం వీటికంటే కొంచెం చిన్న సైజులో అయితే తీసుకున్నా. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, పిల్లలకి ఇప్పుడు పెద్దగానే పడుతున్నారు, పర్లేదు బాగానే ఉంటున్నాయి. బట్ నేనైతే వేరే పేరు తీసుకున్నా. ఇవి ఉన్నా కానీ చెప్పాను కదా ఇద్దరికి యూస్ అవుతాయి అని చెప్పేసి నేను వేరే తీసుకున్నా. ఇట్లా రైస్ పర్ల్స్ మొనాలిసా బీడ్స్ ఇట్లా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి లాంగ్ హారం. లాంగ్ హారం కూడా షార్ట్ హారంలానే ఉంటుంది, కాకపోతే చైన్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది అనమాట. సేమ్ డిజైన్. ఇవి ఒక్కటే వేసుకుంటే చాలు, రెండు వేసుకొని అక్కర్లేదు. బట్ పిల్లలకి ఏంటంటే స్కూల్లో ఏమన్నా అకేషన్ ఉన్నా, లేకపోతే ఎప్పుడైనా మనం పర్టికులర్గా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు రెడీ చేయాలనుకుంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ ఉన్నప్పుడు హ్యాపీగా పెట్టేయచ్చు.
ఇప్పుడు మనం షార్ట్ హారం అయితే ఎట్లా చూసామో సేమ్ డిజైన్ అనమాట. రూబీస్ తర్వాత ఎమరాల్డ్స్ కూడా ఉన్నాయి అక్కడక్కడ స్టోన్స్. నేను బ్యాక్ క్యామ్ పెట్టి చూపించినప్పుడు మీకు తెలుస్తుంది. ఈ సెట్ చూస్తే ఎంత బ్రాడ్గా ఉందనేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఎగ్జాక్ట్గా సేమ్ ఫినిషింగ్ అండి, వితౌట్ గాడ్ మోటిఫ్. ఇది యానిమల్ మోటిఫ్ అంటే చిన్న చిన్న ఎలిఫెంట్స్ ఉన్నాయి అటు ఇటు బ్రోచెస్ లాగా అంతే, అంతకు మించి ఏం లేదు. మీరు చూసినట్లయితే లుక్ వైజ్గా చూడండి, పైన హాఫ్ పెటల్ షేప్లో అయితే ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. అవి ఫ్లవర్కి కింద కర్వ్స్ అయితే వచ్చాయి అనమాట, స్టోన్ కర్వ్స్ లాగా అంతే. చాలా అంటే చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్. ఆ ప్రైస్కి అయితే చాలా అంటే చాలా ఎక్కువనే, గుడ్ క్వాలిటీ అన్నమాట. తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్. నేను సపరేట్గా హారం కోసం అని చెప్పి నా కోసం అని తీసుకున్నా అని చెప్పా కదా, ఇవి ఇయర్ రింగ్స్. సరిగా క్యాప్చర్ అవ్వట్లేదు కదా, మీకైనా బ్యాక్ క్యామ్తో చూపిస్తాను. ఇవి సేమ్ అసలు వాటివి కాదంటే నమ్మరు అనమాట. సేమ్ దాని సేమ్ ఎగ్జాక్ట్గా rice pearls and Mona Lisa beads వచ్చాయి. పైన లాకెట్ కూడా పెద్ద వేరియేషన్ ఏం లేదు. క్లోజప్లో చూడండి, యాక్చువల్గా రెండు ఒకటే సైజు, బట్ వీడియోలో ఏంటంటే ఒకటి కెమెరాకి దగ్గరగా పెట్టడం వల్ల ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అనిపిస్తుంది. యాక్చువల్గా రెండు ఒకటే సైజు అనమాట. అంతే, లుక్ వైజ్ అయితే ఇట్లుంటాయి.
ఒకసారి పెట్టి చూపిస్తాను నేను మీకు. ఇవి చూసారుగా వేరియేషన్. ఇవి ఇవి నేను తీసుకున్న సపరేట్గా సేమ్ అవే రైస్ పర్ల్స్, తర్వాత కింద వచ్చి మోనా మోనాలిసా బీడ్స్, ఇవి కూడా అంతే. నేను బ్యాక్ క్యామ్లో మళ్ళీ పెట్టి చూపిస్తా, అప్పుడు మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఒకసారి పెట్టుకొని ఎట్లుంటుందని నేను చూపిస్తా.
ఇదండి లుక్ వైజ్ అయితే ఇట్లున్నాయి. లాంగ్ అండ్ షార్ట్ హారాలు పెట్టుకుంటే, ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకుంటే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి జ్యువెలరీ. యాక్చువల్గా ఈ రెండు పెట్టుకునే దానికంటే ఇండివిజువల్గా పెట్టుకునే దాని బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే లుక్ వైజ్ బాగుంటుంది. దేనికి దానికి సపరేట్గా చాలు, ఒక్కటి పెట్టుకుంటే చాలు హెవీ లుక్ వస్తుంది అనమాట, రెండు అవసరం లేదు. సెట్ మీద వచ్చిన ఇయర్ రింగ్స్ కాకుండా నేను సపరేట్గా తీసుకున్న ఇయర్ రింగ్స్ అని చెప్పాను కదా, అవి పెట్టుకొని చూపిస్తున్నా. చూడండి, మీకు పెద్ద వేరియేషన్ ఏం తెలియదు. వేరియేషన్ అనేదే కాదండి, అసలు పెట్టుకుంటే ఇవి సెట్లోవే అనుకుంటారు, అంత వేరియేషన్ తెలియదు అనమాట. చూడండి, సెట్తో పాటే వచ్చినట్టు ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి అంటే మంచిగా హెవీ లుక్తో ఉన్నాయి.
ఇవే మనం గోల్డ్లో తీసుకోవాలంటే ఈజీగా టెన్ ల్యాక్స్ పడతాయి. ఈ టెన్ ల్యాక్స్ పెట్టి గోల్డ్ తీసుకోవాలంటే ఇంకో టెన్ ఇయర్స్ పడుతుంది. ఈ లోపల ఇవి వేసుకోవాలనే ఆశ కూడా చచ్చిపోతుంది. ఎప్పుడో ఒకసారి ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే కదా మనం ఇట్లాంటి హెవీ జ్యువెలరీ అనేది యూజ్ చేసేది. నాకు ఇక్కడ లైటింగ్ సరిపోవట్లేదండి. బ్యా బయట సైడ్ వీడియో షూట్ చేద్దామంటే నాయిస్ వస్తూ ఉంది. ఇంట్లో ఏమో పెద్ద లైటింగ్ అయితే సరిపోవట్లేదు. ఎట్లయినా మీకు మళ్ళీ అది క్లోజప్లో చూపిస్తా కాబట్టి నో ప్రాబ్లం.
షేప్లో వచ్చింది. ఎట్లాగో వేరే తీసుకుంటే బెటర్ అని చెప్పి నేను తీసుకున్నాను. ఇది నేను వేరే కూడా పెట్టుకొని చూపిస్తా.
ఇవి సెట్తో పాటు వచ్చిన ఇయర్ రింగ్స్. ఎగ్జాక్ట్గా కింద డాలర్ ఎట్లుందో యాస్టీస్గా అంతే ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం కింద హ్యాంగింగ్ వచ్చేసరికి కొంచెం ఓవెల్ షేప్లా అనిపిస్తుంది. అందుకనే నేను కొంచెం పొడవుగా ఉన్నటువంటి నేను సపరేట్గా ఇయర్ రింగ్స్ అవి కొంచెం పొడవు ఉందన్నమాట. ఇట్లా ఓవెల్ షేప్ లేకుండా ఇవి తీసుకున్నాను నేనైతే. చూసారు కదా, ఆ ఇయర్ రింగ్స్ ఈ ఇయర్ రింగ్స్ పెద్ద వేరియేషన్ ఏం లేదు. అంత హెవీ వెయిట్ కూడా ఏం లేదు, లైట్ వెయిటే ఉన్నాయి. చూడడానికి అయితే లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా శారీ కట్టుకొని రెడీ అయితే మంచి లుక్ ఉంటుంది అనమాట.
ఇది meeshoలో తీసుకున్నది. ఇది క్రిస్టల్స్ అయితే ఇవి ఎక్కువ ఆనెక్స్ బీడ్స్లా అనమాట. ఎక్కువ షైన్ అయితే ఉండవు ఇవి. మనకి క్రిస్టల్స్ అయితే షైనింగ్ ఎక్కువ ఉంటాయి కదా, ఎందుకంటే కటింగ్ ఎక్కువ ఉండడం వల్ల. ఇవి ఆనెక్స్ బీడ్స్లా ఉన్నాయి అన్నమాట. అంటే షైన్ అయితే ఎక్కువ లేవు. ఇది maroon shade, darkish maroon shade అనమాట. లాకెట్ అయితే ఇట్లా వస్తుంది. లాకెట్ మాత్రం రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు. ఇవి వచ్చేసి స్మాల్ సైజ్ పర్ల్స్. ఇవి కొంచెం నిండుగా ఉంటుంది అనమాట పెట్టుకుంటే. చోకర్ ఎక్కువ నిండుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వచ్చాయి. లుక్ వైజ్ అయితే బాగుంది. ఓపెనింగ్ వీడియో కూడా నేను పెడతాను కావాలంటే, కావాలంటే కాదు, ఓపెనింగ్ వీడియో అయితే పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాలో తీసుకుంది పెడదాం. ఇది ఎంత బాగుందంటే ఇంత క్వాలిటీ చూడండి. డల్ గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. వచ్చేసి రూబీస్ ఎమరాల్డ్స్ అన్నమాట ఇవన్నీ. కింద వచ్చేసి రైస్ పర్ల్స్, ఇవి రైస్ పర్ల్స్. తర్వాత Mona Lisa beads. Look wise అయితే ఇట్లా ఉందన్నమాట. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇవి మీకు క్లోజప్లో కూడా చూపిస్తా. ఇవి సేమ్ లాకెట్ ఎట్లా ఉందో ఇది కూడా అంతే లాకెట్, కాకపోతే కొంచెం స్మాల్ సైజ్ ఇచ్చారు అంతే. ఇవి ఇవి సెట్తో పాటు వచ్చినవి ఇయర్ రింగ్స్ ఇవి. అంటే ఫింగర్స్ పెట్టుకొని చూపిస్తున్నా, అంటే ఎంత సైజు ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అది పెట్టుకుని చకచకగా చాలా నిండుగా ఉంటుంది. బాగున్నాయి కదా. ఈ ఇది లాంగ్, ఇక్కడ దేనికి కూడా ఇట్లా పర్ల్స్ అనేవి సేమ్ లుక్ వైజ్ అట్లనే ఉంటుంది, కాకపోతే కొంచెం లెంత్ వస్తుంది అంతే. పెట్టుకుంటే ఇవి కూడా నిండుగానే ఉన్నాయి. చూసారు ఇందాక మీరు. ఇవి రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. ఇదేమో సెట్తో పాటు వచ్చింది, ఇది విడిగా నేను ఇండివిజువల్గా తీసుకున్నది. ఇది కొంచెం అంటే వీడియోలో కొంచెం వేరియేషన్ తెలుస్తుంది కానీ రియల్గా అయితే వేరియేషన్ ఈ వేరియేషన్ కూడా తెలియట్లేదు, కలిసిపోయింది సెట్ అయితే.
టోటల్గా సెట్ అయితే ఇదండి, లాంగ్ అండ్ షార్ట్.
చూసారు కదా, బాగుంది కదా కలెక్షన్. ఇన్స్టాలో తీసుకుంది బాగుంది అనిపించింది నాకైతే. meeshoలో తీసుకున్నది కూడా బాగుంది, కానీ ఇన్స్టాలో తీసుకుంది ఆ ప్రైస్కి అది not a joke అనమాట. బాగుంది. నేను ఆర్డర్ పెట్టేటప్పుడు అసలు క్వాలిటీ ఎట్లుంటుంది అనుకున్నా, బట్ సూపర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. Thank you for watching అండి. త్వరలోనే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.